హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో రైతులకు అదిరిపోయే రెండు శుభవార్తలు ప్రకటించడం జరిగింది. సో రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి రెండు పథకాల డబ్బులు జమ చేయబోతున్నారు. సో ఆ రెండు పథకాలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఏపీ మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఏపీ రైతులకు రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే రెండు శుభవార్తలు ప్రకటించడం జరిగింది. రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి రెండు పథకాలకు సంబంధించిన నిధులు విడుదల కానున్నాయి. ఒకటి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి, ఇంకొకటి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి అన్నమాట. అందులో భాగంగానే చూసుకుంటే రైతులకు ఈ యొక్క annadata sukhibhava పథకాన్ని అధికారంలోకి వచ్చిన తరువాత కూటమి ప్రభుత్వం ఒకేసారి రైతుల ఖాతాల్లోకి ఇరవై వేల రూపాయలు జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఈ సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అనేది విడుదల చేస్తామని చెప్పారు. ప్రస్తుతం ఈ పథకానికి సంబంధించి అప్డేట్స్ రావడం జరిగింది. ఎప్పుడు ఈ పథకాన్ని ప్రారంభిస్తారు, దానికి సంబంధించి బడ్జెట్ ఎంత కేటాయించారు అనే వివరాలు రావడం జరిగింది. ఒకసారి చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా ఆరు వేల రూపాయలను మూడు విడతల్లో సంవత్సరానికి కేంద్ర ప్రభుత్వం జమ చేస్తుంది. ఒక్కొక్క ఇన్స్టాల్మెంట్కి రెండు వేల రూపాయల చొప్పున జమ చేస్తుంది. అది కూడా మే నెలలో, అక్టోబర్ నెలలో, ఫిబ్రవరిలో విడుదల చేయడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క annadata sukhibhava పథకం ద్వారా అంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి ఆరు వేల రూపాయలను కలుపుకొని మొత్తంగా ఇరవై వేల రూపాయలు అందజేస్తామని ప్రభుత్వం చెబుతుందన్నమాట. అంటే కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు కలిపి ఇరవై వేల రూపాయలు అన్నమాట. annadata sukhibhava పథకంపై మంత్రి అచ్చెన్నాయుడు గారు అసెంబ్లీలో కీలక ప్రకటన చేశారు. అర్హత ఉన్న ప్రతి రైతుకు ఏడాదికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని, కేంద్రం ఇచ్చే ఆరు వేల రూపాయలతో కలిపి నగదు జమ చేస్తామని తెలిపారు. ఏపీ వెబ్లైన్ ప్రకారం నలభై మూడు లక్షల మందికి pm kisan వస్తుంది. వీటితో పాటు తొమ్మిది నుంచి పది లక్షల మంది రైతులకు మే నెలలో డబ్బులు జమ చేస్తామని చెప్పడం జరిగింది. అందులో భాగంగానే బడ్జెట్ కూడా కేటాయించామని తెలిపారు. దాదాపుగా ఆరు వేల మూడు వందల కోట్ల బడ్జెట్ను కేటాయించారు. సో ఇందులో pm kisan వస్తున్న రైతులకే కాకుండా కౌలు రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా ఈ పథకం వేస్తారు.
సో మరి డబ్బులు ఎప్పుడు జమ చేస్తారంటే మే నెలలో మనకు కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలు విడుదల చేసినప్పుడు, అలాగే అక్టోబర్ నెలలోను ఫిబ్రవరి నెలలోను రెండు రెండు వేల రూపాయల చొప్పున విడుదల చేసినప్పుడు, అదే సమయంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా మూడు విడతల్లో విడుదల చేస్తుంది. సో మనకి పద్నాలుగు వేల రూపాయలను ఒక్కొక్క ఇన్స్టాల్మెంట్కి ఎంత జమ చేస్తారంటే ఒక ఇన్స్టాల్మెంట్కి ఐదు వేల రూపాయలు, ఒక ఇన్స్టాల్మెంట్కి ఐదు వేల రూపాయలు, ఇంకొక ఇన్స్టాల్మెంట్కి నాలుగు వేల రూపాయల చొప్పున విడుదల చేస్తారు. ఈ రకంగా ఒకేసారి కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలు విడుదల చేసినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ annadata sukhibhava పథకానికి సంబంధించిన నిధులు విడుదల చేస్తుంది. ప్రస్తుతం ఇప్పుడు మే నెలలో డబ్బులు విడుదల చేయడం జరుగుతుంది. దానికి ఆరు వేల మూడు వందల కోట్లను కేటాయింపు చేయడం జరిగింది. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.